jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మనలో చాలామంది మెడలోనో లేదా చేతులకు కానీ లేదా కాళ్ళకు కానీ లేదా మొలకు కానీ తాయెత్తులు కట్టుకుంటూ ఉంటారు. ఇది చాలామందికి తెలిసినటువంటి విషయమే. మాకున్నటువంటి బాధలు తొలగాలి, దుఃఖాలు పోవాలి, చెడు తగిలింది అది పోవాలి అనేటటువంటి విధంగా విశ్వాసం ఉంచి కట్టుకుంటారు. ఆ బాధలు తొలగితే ధైర్యం తెచ్చుకుంటారు. అయితే ఎవరో ఒక ఆయన ఒక చిన్న రాగి ముక్క మీదో లేదా ఒక చిన్న తోలు ముక్క మీదో లేదా ఒక చిన్న కాగితం మీదో తనకు తెలిసినటువంటి పదాలతో ఐం హ్రీం ఓం క్లీం ఇట్లాంటి అక్షరాలు కొన్ని రాసి దాన్ని మీకు ఇస్తే దాన్ని మెడలోనో లేదా చేతుకు కట్టుకోవడం లేదా మొలకు కట్టుకొని దాని ప్రభావం చేత ఎదురైనటువంటి బాధలను, క్లిష్ట దశలను, కష్టాలను దాటుకుంటూ బయటపడుతున్నాముగా బయటపడుతున్నాము అని ధైర్యపడుతున్నారు, విశ్వాసపడుతున్నారు కదా. కొన్ని అక్షరాలను రాసి ఉన్నదాన్ని కట్టుకుంటేనే అంత శక్తి దాంట్లో ఉంటే, సాక్షాత్తు బ్రహ్మసూత్రాలను రచించినటువంటి వేదవ్యాసుడు అట్లాంటి మహానీయులు అందించినటువంటి అక్షరాలు ఉన్నాయి. అదంతా ఒక చోట ప్రోగు చేసి గ్రంథంగా ఉంటే దానికి ఉన్నటువంటి పవర్ ఎంతండి? ఆ దేవదేవుని యొక్క శక్తి ఆయన సంకల్పం చేతే ఈ సృష్టి ఉద్భవించింది, జీవింపబడుతుంది. అంతటా తానున్నాడు, అణువణువు తానున్నాడు, ఆత్మలో పరంధాముగా తానున్నాడు, అంతరాత్మగా తానున్నాడు. తను ఆత్మలో ఉండి ఈ దేహాన్ని, ఈ జీవుణ్ణి నడిపిస్తున్నాడు. అట్లాంటి నామాన్ని జపించుకుంటే ఎంత శక్తి ఉంటుంది, ఎంత పవర్. jai srimannarayana.